హలో ఫ్రెండ్స్, చాలామంది white cement design work flowers వేసిన దానికి ఒక్కొక్క దానికి ఎంత కాస్ట్ అవుతుందని చెప్పి అడుగుతున్నారండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ వైట్ సిమెంట్, అలాగే ఇక్కడ చుట్టూ బార్డర్ ఉంది చూడండి, బార్డర్స్ మీకు కనిపిస్తుంది కదా, సీలింగ్కి మొత్తం బార్డర్ ఉందా చూడండి. అలాగే ఫ్లవర్ చూడండి, ఈ ఫ్లవర్కి అలాగే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డిజైన్ వేసినారు కిచెన్కి ఎంట్రింగ్. అలాగే ఇక్కడ ఒక డిజైన్ వేసినారు చూడండి. ఈ ఆర్ట్స్ ఒకటి వేశారు. దీని గురించి ఫుల్ డీటెయిల్గా తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, వీడియో మీకు కూడా అర్థమవుతుంది.
హలో ఫ్రెండ్స్, మెయిన్ డోర్ వాకిలికి డిజైన్ వర్క్ చేసినందుకు ఒక్కొక్క దానికి ఎంత తీసుకుంటారు అంటున్నారు. అంటే బార్డర్స్ వర్క్ చేసిన దానికి కొంతమంది వైట్ సిమెంట్తో చేస్తారు, కొంతమంది బ్లాక్ సిమెంట్తో చేస్తారు. ప్రజెంట్ ఇక్కడ చేసింది వాళ్ళు మాత్రం బ్లాక్ సిమెంట్తో ఈ బార్డర్ వర్క్ అనేది చేశారు. దీనికి ఎంత తీసుకుంటారు, అలాగే లోపల కూడా ఇంకా చాలా చేశారు. అలాగే లోపల సీలింగ్ కూడా చేశారు ఫ్లవరు. ఇంకా మీకు చూపిస్తాను, చాలా ఉన్నాయి లోపల వర్క్ చాలా చేశారు. ఒక్కొక్క దానికి ఎంత తీసుకున్నారు అనేది మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దీనికి వచ్చి ఆరు వేల రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం మొత్తానికి మనం హాల్లో ఉన్నాం. ఈ హాల్లో వచ్చి చుట్టూ చూడండి బార్డర్ ఉంది. ఫస్ట్ వర్క్ ఎలా ఉందో చూడండి, మీకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది. వర్క్ ఎలా చేశాడు, దీనికి ఇంత వెయ్య ఇంత అమౌంట్ ఇయ్యచ్చా ఇయ్యకూడదు అనేది కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ చూడు, ఇక్కడ ఫ్లవర్ వేశారు. మీ మళ్ళీ లాస్ట్లో చెప్తాను దీనికి ఏదానికి ఎంత ఎంత పడిందని చెప్పి చెప్తాను. ఇక్కడ ఒకటి చిన్న ఆర్ట్స్ వేశారు. ఇది మాత్రం కొద్దిగా డిఫరెంట్ అనిపించింది నాకు, ఎందుకంటే కొద్దిగా చేతి వర్క్ అనేది బాగుంది, నీట్నెస్ ఉంది. ఎగుట్లు ఎగుట్లు తెగుట్లు తెగుట్లు లేకోకుండా నీట్గా నీట్నెస్ ఉంది. చూడండి ఎంత బాగుందో చూడండి. దీనికి వచ్చి ఈ ఫ్లవర్కి వచ్చి ఐదు వేల నుండి ఐదు వేల ఐదు వందలు అడిగినాడు. ఐదు వేల రూపాయలకి వీళ్ళు ఫైనల్ చేసినారు ఇంటోళ్ళు. అలాగే ఇతని వర్క్ ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న చిన్న ఆర్ట్స్ కూడా అది కూడా తక్కువ రేటు పడింది. ఇక్కడ కనిపిస్తుండే ఈ బార్డర్ సీలింగ్ బార్డర్ వచ్చి వీళ్ళు అడుగు ఎనభై రూపాయలకి మాట్లాడుకున్నారు, ఇంటోళ్ళే మాట్లాడుకున్నారు. ఇంకంతే, అడుగు నూరు రూపాయలు చెప్పింటే ఎనభై రూపాయలకి తీసుకున్నారు వాళ్ళు. మనకు చుట్టూ ఎంత వస్తే అన్ని ఎన్ని అడుగులు వస్తే అంత ఎనభై రూపాయలు ఇస్తాం. అలాగే ఇక్కడ కనిపిస్తుంది చూడండి కిచెన్ ఎంటరింగ్ దోరణం దోరణం అంటారు. ఈ దోరణం చూడండి, చిన్న ఫ్లవర్ ఎంత నీట్గా వేసినారో చూడండి. ఈ నీట్గా వర్క్ చూసే నేను ఒక వీడియో కవర్ చేస్తాం, ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి అతని ఫోన్ నెంబర్ కూడా కింద ఇస్తాను నేను, చూడండి. Anantapur లో వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, చాలా దూరానికంటే రాలేడు అతను. ఇక్కడ చూడండి, ఇది సీలింగ్ ఫ్లవరు, మొత్తం చేతి వర్క్ ఎంత బాగా చేసినారో చూడండి. నీట్నెస్ ఎంత నీట్నెస్ ఉందో చూడండి.
ఇంతకుముందు చెన్నై వాళ్ళు బాగా చేస్తారనే పేరుండే, ఇప్పుడు Anantapur వాళ్ళు కూడా బాగా చాలా మంది చేస్తారు, చాలా మంది చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు చెన్నై వాళ్ళని పిలిపించుకొని ఇట్లాంటివన్నీ చేయించుకుంటారు. ఇప్పుడు Anantapur లో కూడా చాలా మంది ఉన్నారు నీట్నెస్గా వర్క్ చేసేవాళ్ళు. అలాగే దీనికి ఇచ్చిన వచ్చి ఆరు వేల ఐదు వందలు ఇచ్చినారు. ఎందుకంటే ఇది కొద్దిగా పెద్దది, ఎక్కువ పెద్దగా ఉంది కాబట్టి దీనికి ఆరు వేల ఐదు వందలు ఇచ్చారు. అలాగే సీలింగ్ బార్డర్స్కి వచ్చి దానికి వచ్చి అడుగు ఎనభై రూపాయలు ఇచ్చారు. అలాగే సీలింగ్ ఉంటే ఫ్లవర్కి వచ్చి దానికి వచ్చి ఐదు వేల రూపాయలకు మాట్లాడినారు. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ ఫ్లవర్కి వచ్చి ఐదు వేల ఐదు వందలు ఇచ్చినారు. అలాగే సారీ ఐదు వేల ఐదు వందలు అంటే ఐదు వేలకు మాట్లాడినారు. అలాగే ఇక్కడ ఫ్లవర్ కింద కనిపిస్తుండే ఆర్ట్స్ కూడా నాలుగు వేల రూపాయలు ఇచ్చినారు. ఇంకా ఇక్కడ వేసుకోవచ్చు, పెద్ద హార్ట్స్ వేసుకోవచ్చు. ఇంకొకటి వేస్తారంట, అంటే టీవీకి ఆపోజిట్లో పెద్ద ఫ్లవర్ వేస్తారంట. చూద్దాం అది ఎట్లుంటుంది ఇంకతో. ఒకవేళ అది వర్క్ చేస్తే మాత్రం తప్పకుండా మన ఛానల్లో ఇంకొక వీడియో వస్తుంది, తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఫాలో కండి. కాబట్టి మీరు కూడా చూడొచ్చు నెక్స్ట్ అది కూడా. అలాగే చాలామంది ఏమడుగుతున్నారంటే బాత్రూమ్ ఓపెన్ పెట్టుకుంటే మేలా, స్లాబ్ వేసుకుంటే మేలా ఏడు అడుగులకి అంటున్నారు. దాని గురించి అయితే సపరేట్గా ఒక వీడియో కానీ ఒక షార్ట్ వీడియో కానీ చేస్తానండి. ఇక్కడ చూడండి ఇతని వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వాటికి వీడియో ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చాలామంది వీడియోస్ అయితే చూడడం లేదు ఈ మధ్య. మంచి మంచి కంటెంట్ మేము ముందరకు తెస్తున్నాను. ఏదో నాకు తెలిసింది మొత్తం మీకు చెప్తున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. తప్పకుండా నచ్చితే ఛానల్ ఫాలో కండి.